లేదు ఎక్కువ.
ఏం చేసినావు? వాళ్ళ వాళ్ళ అంటే సప్పుడు చేస్తలేవు.
లే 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 లే, నమస్తే అన్న, నమస్తే అన్న అంటారు చాలన్న.
నాకైతే వాళ్ళే.
ఏడా అన్న, డ్యూటీలోనా?
పోయొచ్చిన డ్యూటీకి, పోయొచ్చిన. పోయొచ్చిన డ్యూటీకి.
అనుకోవచ్చు.
ఆ.
నాకు యాక్సిడెంట్ అయ్యి 10 రోజులు అమ్మా.
ఎవరు?
యాక్సిడెంట్ అయ్యి 10 రోజులు.
అంతకుముందు అయిందన్నావు కదా. ఆ?
అప్పుడే చూడు, అప్పటి నుంచి ఇప్పటికి ఇంకా తగ్గుతూనే లేదు.
ఏమైంది?
మొత్తం కరగడం ఎక్కువ అరిగింది.
ఆ.
మన ఎడమ సైడ్ సడుగు ఉంది కదా.
అన్నా?
ఎడమ సైడ్ సడుగు, సడుగు నడిచేది.
ఆ, ఆ.
ఆ సడుగు
ఆహా.
అంతా నాకు అంతా చుట్టనాలే ఉన్నాయి. అలాగే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేదు.
ఏడున్నావు ఇప్పుడు?
అట్ట ఒరిగినా ఇక ఏం లేదు, ఇంత పిచ్చి కుక్క ఏం లేదు. పొద్దుగాల పిల్లాడు, మన పక్క పిల్లాడు ఓ దోశ వేయించిపోయిండు.
ఏ ఊర్లో ఉంటున్నావు?
మన తులకపల్లి.
ఆ. ఇక్కడనే హైదరాబాద్ నుండి ఏదో 4 రూపాయలు అడుక్కోమని చెప్పినా కదా, ఎవరు సాయం చేసేటట్లేరు. మన దగ్గర డబ్బులు లేవు. ఈయనే 4 రోజులు ఉండి అక్కడ ఇక్కడ
నాకు ఇచ్చేటోళ్ళు ఇస్తలేరు అన్న, నాకు ఇచ్చేటోళ్ళు ఇస్తలేరు. మా మెయిన్ పాయింట్ అది అయింది.
అది కాదు, ఇక్కడనే ఉండి ఎవరినో గిట్టనే రూపాయి రూపాయి అడుక్కొని ఎట్లా కట్ట ఇలా తీస్తే అయిపోవు కదా.
కరెక్టే కానీ ఎక్కడ మనం ఎక్కడ తిరిగి ఎక్కడ చేస్తామన్నా? ఏ రోడ్ మీద ఉంటాం?
బస్ స్టాండ్
ఏడ రోడ్ మీద ఉండని తేడా చెప్పు.
బస్ స్టాండ్ లో ఉన్నా అన్నావు కదా అప్పుడు.
ఆ రోజు బస్ స్టాండ్ లో ఉన్నా, రోజు బస్ స్టాండ్ లో ఉన్నా. బస్ స్టాండ్ నుంచి ఇక ఉదయమే బయలుదేరినా.
అడగలే ఎవరిని పైసలు?
ఎవరు ఇస్తారన్నా?
అరే చేయి చెప్తే 10 మంది చెప్తే ఒక్కరు ఇచ్చినా చాలు.
మస్తు అడిగినా.
ఆ.
మస్తు అడిగినా, మస్తు చాలా మందిని అడిగినా, అందరు రాజు కానీ లాస్ట్కు మనకి ఇచ్చే వాళ్ళు గుర్తిస్తలేరన్న, ఫోన్ బిజీ టోన్ లో పెట్టుకున్నారు.
మరి ఎట్లా? అట్లే ఉంటుంది కానీ ఇప్పుడు మరి ఎట్లా పోయినావు?
ఇంకా అట్లే మొన్న జడ్చర్ల దాకా వచ్చిన. జడ్చర్ల నుంచి నడుచుకుంటూ వచ్చిన.
జడ్చర్ల దాకా ఎట్లా వచ్చినావు? పైసలు లేవన్నావు కదా.
ట్రైన్ ఉంది కదన్న.
ఆ, ట్రైనా? Okay okay.
ట్రైన్లో జడ్చర్ల దాకా వచ్చిన, నుంచి జడ్చర్ల నుంచి ఇక నడుచుకుంటూనే వచ్చిన ఇక్కడ.
ఉహు.
నిజంగా చెప్తున్నాను, సత్యంగా బీడీలు అయితే లేక నిన్నటి నుంచి బీడీలు.
ఇప్పుడు.
శిరీషమ్మని అడగపోయినా
ఇంత ఇబ్బందులు ఉన్నా కాకపోతే ఒక మనిషి ఇస్తాడు, ఆ మనిషి ఫోన్ ఇస్తాను లేడు.
శిరీషమ్మని అడగపోయినావు బర్రెలక్కను మీ కూతుర్ను.
వాళ్ళకు నేను ఆల్రెడీ గుళికలు తాగినట్టనే వాళ్ళు తాగనే తాగు చచ్చిపో అంటూ సాగుగా మచ్చ పిల్లగాడు.
ఎట్లా అన్నా, ఇప్పుడు నీ ఫ్యామిలీ నీకు కావాలి కానీ ఎవరమైతామన్నా ఇప్పుడు ఎవరి బాధలు వాళ్ళకు.
నా ఫ్యామిలీ కాదు వేస్ట్. నా ఫ్యామిలీ నేను ఆల్రెడీ గుళికల ప్యాకెట్ తాగిన సగం.
ఎన్నడు?
ఇవాళ ఉదయం నుంచి తాగిన
ఆ,
గుళికల ప్యాకెట్ తాగినా నువ్వు చెప్తే ఊరకంగా చచ్చిపో అంటూ వాడు తిన్నోడు.
ఆ.
చచ్చిపో, నీతో మాకు అవసరం ఉంది. మన ఆస్తులన్నీ ఇవన్నీ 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 వర్గం పంచాడు.
నువ్వు కరెక్ట్ ఉంటే ఇంత దూరం ఎందుకు వస్తుందన్నా?
ఏం లేదు, మరికల్ది ఆ పెద్ద కొత్త పెరిగి ప్లాట్ అది మొత్తం నేను కొన్న ప్లాట్ అది.
ఆ.
నా పేరు మీద ఉంది. అది నేను కోర్టు కేసు ఇస్తాను. ఇదంటే ఇప్పుడు తెలకపల్లి అంటే మా అమ్మ మాది మా అమ్మది అనుకో. అయితే పోయిందాన్ని కాపాడినా పోయిందాన్ని కాపాడినలే కానీ కాపాడినా ఊరకంగా మనకు రానియరు వాళ్ళు. అది మరికల్ది పెద్ద కొత్త పెళ్లి మాత్రం తీసేస్తా కోర్టు కేసు.
అంతేగాని నేనేమంటున్నానంటే ఒక్కసారి
ఒకవేళ నేను నాకు మంచిగా అయితే, ఒకవేళ నేనైతే ఇప్పుడైతే నాకు వచ్చే ప్రమాణంగా చెప్తున్నా, అర్ధ లీటర్ గుళికలు తాగినా
ఆ,
బతుకుతానా చస్తానా తెలియదు. ఒకవేళ చచ్చిపోతేనేమో పర్వాలేదు, అసలు చచ్చిపోవాలని ఉంది నేను.
ఏడ దొరికినాయి గుల్కలు?
షాప్లో
ఏం పని చేస్తున్నాను అర్థం కాదు. చచ్చిపోతే ఎవరు కాదు.
ఏం చేద్దాం అన్న కిరాణాలో నేను నువ్వెంత ఇబ్బందులు ఉన్నావో నీకు తెలుసు. నేను ఎంత కష్టపడి ఎంత సంపాదించి ఎంత పేర్లు ఇలా పెట్టుకొని అంత ఇబ్బందులు పడ్డా అంటే నాకు ఎంత వికారం అనిపిస్తుంది.
నీ నీ పేరు
బీడీ లేదా నా అమ్మతో చెప్తున్నా, ఒక్క బీడీ లేదు. పొద్దుగాల నుంచి ఇంతకుముందు తాగేసిన బీడీలు ఇంట్లో మూలకుండే అవి వేరుకొని తాగిన అది అగ్గిపెట్టే ఊరిక అయిపోయింది.
నీ పేరు ఏం పేరు మొత్తం ఒకసారి ఏదో పేరు అన్నావు కదా ఇంతకు ముందు.
అన్న
నీ పేరు ఏం పేరు అన్నావు ఇంతకు ముందు ఒకసారి?
దగ్గర
నీ పేరు ఇంతకు ముందు ఒకసారి చెప్పినావు కదా, రెండు పేర్లు ఉన్నాయి.
సైలెన్స్
ఇంకొకటి
శ్రీనివాసులు,
ఇంటి పేరు?
సర్రే శ్రీనివాసులు,
ఆ, అట్లా కాదన్నా, నీకు నువ్వు ఏదైనా చేసుకొని బతకాలి కానీ ఎవరి మీద ఆధారపడితే ఎవరైతారు చెప్పు.
సర్రే శ్రీనివాసులు. అవును. ఒకవేళ ఇట్లా నీ నోట్లు పుణ్యమా అని ఇట్లా నేను ఇట్లా మంచిగా అయింది అనుకో, ఒకవేళ ఉదయం ఊర కూర్చొని లేచింది అనుకో, లేస్తే ఆగను చూడన్నా, 2-3 జతలు బర్రెలు పెట్టుకుంటా,
ఆ, ఉమ్, ఉమ్,
మెల్లగా ప్రయత్నిస్తా, ఎక్కడంటే ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ పోతా. పోయి ఆయనకల్లా పని చేసుకొని హ్యాపీగా ఏమన్నా పని చేసుకుంటా.
మీ దగ్గర ఒక ప్రాబ్లం ఉంది, ఒక్క మాట మీద.
ఏమన్నా నాకు ఎవ్వరు వద్దన్నా. ఇప్పుడు నా పెళ్ళం పిల్లలు మందు అంటే ఉడక రాలేదంటే, ఇంకా నాకు ఎవరైతారన్నా? ఉన్న రోజులు బతుకా, ఉన్న రోజులు బతుకుతా ఎట్లనో అట్లా.
నేను ఏమంటున్నా అంటే ఒక్కసారి
అంటే ఇంకా నేను ఒకటే ఆలోచించిన, నేను ఎప్పుడో అడుగుతుంటే 50 ఉంటున్నా అడుగుతుంటే కానీ.